ఈనాడు ఒక రెండు సబ్జెక్ట్స్తో మీ ముందుకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒకటి వచ్చి తొలి ఏకాదశి నేడు. ఈ తొలి ఏకాదశి అనేటువంటిది ప్రకృతికి ఆత్మకు సంబంధించినటువంటి పర్వం ఇది. బహుశా నేనేదైతే ప్రయత్నం చేస్తున్నానో త్రైత్వవాదాన్ని కలిపేటువంటి కలిపి చెప్పేటువంటి ప్రయత్నమే నేను చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, హిందూ అనేటువంటి శబ్దం వాడినా ఎందుకంటే సాధారణ జనులు కూడా చేసుకుంటారు కాబట్టి, హిందూ సాంప్రదాయాలలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పర్వములకు ఆది అంటే మనము యుగానికి ఆది యుగాది అని ఎట్లా అంటామో ఇది ఆది పర్వము. ఏ విధంగా తెలుగు సంవత్సరంలో అన్ని పర్వములను వెంట పెట్టుకొచ్చేటువంటిది తొలి ఏకాదశి. సో దీని తర్వాత వచ్చేటువంటి పర్వములను ఇది తీసుకొని వస్తుంది. అంటే ముందర ఎవరైతే పెద్దలు అనుకుందాం, భ్రాత అనుకుందాం, గురువు అనుకుందాం, వారి బాటలో నడిచేటువంటి పండుగ అని చెప్పి కూడా ఇక్కడ మనకు బోధపడుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి, మనకు ఉన్నాయి కూడా. అదేవిధంగా మనకు ఉన్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతర్ ఇంద్రియములు కలిపితే పదకొండు అవుతుందన్నమాట. ఈ సంఖ్య ఏదైతే ఉందో ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒకటి అంతర్ ఇంద్రియం, ఇవన్నీ కలిపితే పదకొండు ఇంద్రియములు మనకు అవుతున్నదన్నమాట. ఈ పదకొండు ఏకోన్ముఖముగా పనిచేసే సమయమే ఏకాదశి. ఈ పదకొండు ఏకోన్ముఖముగా పనిచేసే సమయమే.